నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో అన్బాక్సింగ్ వీడియో ఒకటి పోస్టింగ్ చేస్తున్నానండి. అదేంటో చెక్ చేద్దాం. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో పక్కాగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా లేకపోతే డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది పక్కాగా అడుగుతామండి. ఇంతవరకు ఎప్పుడు నాకు అలాంటి ఇబ్బంది రాలేదు. శారీస్కైనా, సల్వార్స్కైనా, జ్యువెలరీకైనా ఐటమ్ అనేది అంతా పక్కాగా ఉంటుంది. ఇది వచ్చేసరికి zari kota with nice flowers buti saris. చూసారండి, శారీ మొత్తం మనకి సిల్వర్ కలర్ బుటీస్తో హైలైట్ చేశాడు. కింద బార్డర్ వచ్చేసరికి వ్యూవింగ్తో చేసిన ఫ్లోరల్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. అలాగే రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు చాలా గ్రాండ్గా వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. మా దగ్గర కాటన్ కోటా శారీస్ ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ జరీ కోటా శారీస్ కూడా అలాగే ఎక్స్పెక్ట్ చేయండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు ఆర్డర్ బుక్ చేస్తే ఈ కోటా శారీస్ అయితే మనకి 1 వీక్లో వచ్చేస్తుంది. ఎందుకంటే మన దగ్గర హ్యాండ్ స్టాక్ అనేది మెయింటైన్ చేస్తున్నాం. ఈ కోటా శారీస్ మన దగ్గర డైరెక్ట్గా డైయర్స్ నుంచి ఎలా అయితే కోటా శారీస్తో ఎంకరేజ్ చేశారో హ్యాండ్ స్టాక్తో తెచ్చిన కోటా శారీస్కి కూడా అలాగే ఎంకరేజ్ చేయండి. క్వాలిటీ అయితే అలాగే ఉంటుంది. రీసెల్లర్స్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఇది కస్టమర్కి రీచ్ అయిన పిక్. ఇది కంపెనీ వాడిచ్చిన రియల్ పిక్. బాయ్.